అబద్ధల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి పత్రిక ఈ పత్రిక ముందుకే అవినీతిమయం అబద్ధాలు అసత్యాలు రాయడం ఈ పత్రికకి పుట్టుకతోనే వచ్చింది ఇక్కడ ఈరోజు మహిళలపై నేరాలకు సంబంధించిన కేసులో టీడీపీ ఎమ్మెల్యేలని ఒక పదిహేడు మంది పేర్లు రాశారు ఇందులో పదహారో పేరుగా ఎంఎస్ రాజు మడకసిర శాసనసభ్యుడు అని చెప్పి రాసినారు నేను ఈ పత్రికకి సవాల్ విసురుద్దా ఉన్నా నా మీద మహిళలకు సంబంధించిన ఒక్క కేసు ఒక్క ఆరోపణ ఒక్క ఎఫ్ఐఆర్ మీరు బహిర్గతం చేసిన లేదా పలానా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కాకుండా ఆపినారనే రికార్డు ఏదైనా ఉన్నా అటువంటి చరిత్ర ఏదైనా ఉన్నా మీరు ప్రచురించండి నైతిక బాధ్యతగా నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి ఇంట్లో బాబాయిని చంపేసి ఇంట్లో బాబాయిని గొడ్డలతో నరికించి సిబిఐ రావద్దండి పోలీస్ ఎంక్వైరీ జరగద్దండి అని చెప్పేటువంటి సంస్కృతి నాకు లేదు నేను ఉద్యమాల నుంచి వచ్చా క్రమశిక్షణ కలిగినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసా ఈ రోజు శాసనసభ్యుడయ్యా నా మీద మహిళలకు సంబంధించినటువంటి కేసులంటే అసలు మినిమం రాసేవాడికో ఎడిటర్ గాడికో సబ్ గాడికో రాసేవాడికో కనీసం మినిమం సెన్స్ వద్దా ఖచ్చితంగా నేను కోర్టు ద్వారా నోటీసులు పంపిస్తా ఉన్నా నాకు సమాధానం చెప్పాల్సిందే నిరసనగా ఈ రోజు ఈ పత్రికను తగలబెడతా ఉన్నా మలకసిర నియోజకవర్గం ప్రజలు ఆనందంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇటువంటి నీచి నికృష్టమైన పత్రికని ఎవరు కొనొద్దండి చదవద్దని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ పత్రికని తగలబడారు